Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూల్ నగరంలోని దేవనగర్ గుడ్ షెఫర్డ్ స్కూలు విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక. నవంబర్ నెలలో 7 తేదీ నుండి 9వ తేదీ వరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఘజియాబాద్లో జరగబోయే జాతీయ స్థాయి జూనియర్ షూటింగ్ బాల్ పోటీలకు తమ పాఠశాల విద్యార్థులు సురేష్, మధుసూదన్ ఎంపిక అవడం గర్వించదగ్గ విషయమని పాఠశాల కరస్పాండెంట్ మిన్నళ్ల తెలిపారు. సెప్టెంబర్ 24, 25వ తేదీలలో కర్నూల్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయికి ఎంపికవ్వడం జరిగింది. మా పాఠశాల యందు చదువుతోపాటు క్రీడలలో కూడా విద్యార్థినీ విద్యార్థులను ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నామని పాఠశాల కరస్పాండెంట్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ కోట 4% ఉన్నందున రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పాల్గొన్న క్రీడాకారులకు భవిష్యత్తులో ఈ సర్టిఫికెట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ మెహరున్నీసా, వ్యాయామ ఉపాధ్యాయుడు మధుసూదన్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పోయిన నెల సెప్టెంబర్ నెలలో 24, 25వ తారీఖులో రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి ఒక షూటింగ్ బాల్ నందు, కర్నూలు నగరంలో షూటింగ్ బాల్ నందు మా విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా 10th class Suresh, 9th class వచ్చేసి మధు, వీళ్ళు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళు ఈ యొక్క వాళ్ళ యొక్క ప్రతిభను కనపరిచి, ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభను కనపరిచి వాళ్ళు జాతీయ స్థాయికి ఎంపిక అవడం జరిగింది. ఈ ఎంపిక అవడం జరిగిన కారణంగా మేము మా యొక్క కరస్పాండెంట్ స్కూల్ యొక్క యాజమాన్యం అయితేమి, స్కూల్లో ఉన్న వర్క్ చేసేటటువంటి మా మధు ఫిజికల్ డైరెక్టర్ గారు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. ముఖ్యంగా మా స్కూల్ నందు, అంటే మా గుడ్ షెపర్డ్ స్కూల్ విఠల్ నగర్లో ఉన్నటువంటి స్కూల్లో ముఖ్యంగా ఉపాధ్యాయుని విద్యార్థిని విద్యార్థులకు మేము చదువుతో పాటు క్రీడలలో కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. సో ఇందు కారణంగా ప్రతి ఒక్క పిల్లవాడు ఒక క్రీడల్లో మరియు చదువులో కూడా రాణిస్తూ వాళ్ళ యొక్క జీవితాన్ని బాగుపరుచుకుంటున్నారు. సో ఇదే విధంగా కూడా మా విద్యార్థులు జాతీయ స్థాయికి కూడా ఎంపికైనారు. ఈ జాతీయ స్థాయిలో ఈ ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో జరుగుతున్నటువంటి నవంబర్ నెలలో 7 నుంచి 9వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి యొక్క